హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ఫుడ్ రెసిపీస్లో భాగంగా బీట్రూట్ పల్యం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేనైతే బీట్రూట్ పల్యంని పాలక్ రోటీలు చేసుకున్నాను. పాలక్ చపాతీల్లోకి చక్కగా ఉండింది. రెడ్ కలర్ బీట్రూట్ పల్లెంతో గ్రీన్ కలర్ పాలక్ చపాతీలు. అందుకోసం తాజాగా ఉండే బీట్రూట్ని అయితే తీసుకొని ఇలా పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నాను. మీడియం సైజులో చిన్నగా ఫైన్ చాప్ చేసుకొని తర్వాత ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత ఒక చిటికెడు ఇంగువను వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకున్న తర్వాత జీలకర్రను వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే ఉద్దిపప్పుని కూడా వేసుకొని బాగా మిశ్రమం అంతా కలుపుకోవాలి. బీట్రూట్ పల్లెం అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత చక్కగా చేసుకోవచ్చు. మంచి సైడ్ డిష్ అని చెప్పవచ్చు, క్విక్ రెసిపీ అని చెప్పవచ్చు. ఒక్కోరు ఒక్కో రకంగా అంటూ ఉంటారు బీట్రూట్ పల్యాన్ని. స్టెప్ బై స్టెప్ ఈజీగా చూసేయండి వీడియోలో నా స్టైల్ బీట్రూట్ పల్లెము. ఇప్పుడు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేశాను, రెండు రెండు చిలుకలుగా చేసుకున్న. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేశాను. తర్వాత కరివేపాకు వేసి ఫైన్ చాప్ చేసుకున్న బీట్రూట్ పీసెస్ అన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఇందులోకి కొద్దిగా మనకి రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని మూత పెట్టుకున్నామంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి. చూశారు కదా, మూత వేసుకున్న తర్వాత దానిలోనే మనకి నీళ్లు కూడా ఊరాయి, వాటిలోనే ఉడికిపోతుంది బీట్రూటు. నేను కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేశాను. ధనియాల పొడి వేసి కలుపుకున్నామంటే పచ్చి వాసన వెళ్ళే వరకు ఇలా కలుపుకుంటే చక్కగా ఉండే బీట్రూట్ పల్లెం, బీట్రూట్ పోరియల్, బీట్రూట్ పల్య రకరకాల పేర్లతో పిలుస్తారు. మనకి రెడీ అయిపోయినట్టే. బీట్రూట్ పల్యాన్ని ఎంతో ఆరోగ్యకరంగా, రుచికరంగా, సులభంగా చేసుకునే సైడ్ డిష్ అంటే అతిశయోక్తి కాదు. కొద్దిగా నేను పచ్చి కొబ్బరి తురుము, కొత్తిమీర ఆకులను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఫైనల్గా ఎంత చక్కగా ఉందో చూడండి.
కొన్నే కొన్ని మసాలా దినుసులతో తయారు చేసుకోవచ్చు. అన్నం లేదా చపాతీల్లోకి రుచికరంగా ఉంటుంది. ఆ గులాబీ రంగు అంత ఆకర్షణీయంగా ఉండే ఈ కలర్ఫుల్ బీట్రూట్ పళ్ళెం అయితే నేనైతే పాలక్ రోటీల్లోకి ప్రిపేర్ చేసుకున్నాను. గ్రీన్ కలర్ పాలక్ రోటీలతో పాటు రెడ్ కలర్ బీట్రూట్ పళ్ళెం ఎంత చక్కటి కాంబినేషను, హెల్తీగా ఉంది. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.